నమస్తే, welcome back to my channel. మా కన్వి పాప బర్త్డే ఫుల్ వ్లాగ్. అనుకున్నదొకటి అయినదొకటి అన్నట్టు మేము ఒకటి అనుకుంటే ఇంకొకటి జరిగింది. ఏం జరిగినా చాలా మంచిగానే జరిగింది. మా కన్వి పాప బర్త్డేని సింపుల్గా ఇంట్లోనే సెలబ్రేట్ చేసుకోవాలి అనుకున్నాం. కాకపోతే ఆ ప్లాన్ వేరే ప్లేస్కి షిఫ్ట్ అయ్యింది. ఈ ప్లేస్ ఎక్కడా అనుకుంటున్నారా? శ్రీకాకుళంలోనే ఎయిట్ ఫీట్ రోడ్లో జింక్ కేఫ్ అని ఉంటుంది. అక్కడ టూ రూమ్స్ ఉంటాయి. వాళ్ళే డెకోర్ చేసి మనకి ఇస్తారు. లేదంటే మనకి నచ్చిన థీమ్లో నచ్చినట్టు మనం డెకోర్ చేసుకోవచ్చు. కాకపోతే మేము ఫస్ట్ అంతా జంగిల్ థీమ్లో అనుకున్నాము. ఇంటి దగ్గరే సెలబ్రేట్ చేస్తాం కదా అని చెప్పి టూ థౌజండ్ పెట్టి అన్ని డెకోర్ ఐటమ్స్ తీసుకున్నాము. అలాగే కేక్ కూడా టూ డేస్ ముందు ఒక రిఫరెన్స్ పిక్ పంపించి చేయించమని కూడా చెప్పాము. కేక్ అయితే మాకు నచ్చినట్టు రాలేదు. మేము ఇచ్చిన పిక్ వేరు, వాళ్ళు ప్రిపేర్ చేసింది వేరైపోయింది. మేము ఫస్ట్ బర్త్డే చేసేటప్పుడు రెడ్ చెర్రీలోనే మా కన్వి పాపకి టెడ్డీ బేర్ థీమ్లో అయితే కేక్ ఇచ్చాము. సేమ్ ఎలా ఇచ్చామో అంత బాగా చేసి ఇచ్చారు. అలానే సెకండ్ కూడా ఇస్తే మొత్తం చెడగొట్టేశారు. మాకు అనుకున్న దాంట్లో అయితే అస్సలు రాలేదు. మాకు సిక్స్ టు సెవెన్ టైంలో బర్త్డే అయితే వాళ్ళు ఆ టైంకి కూడా కేక్ ఇవ్వలేకపోయారు. మేము అప్పటికి కాల్ చేస్తూనే ఉన్నాము, ఇంకా టైం పడుతుంది అని చెప్పారు. ఇంకా మాకైతే చాలా పేషెన్స్ పోయింది, కోపం కూడా వచ్చేసింది, అయినా ఇవ్వట్లేదు అని చెప్పి. మాకు బుక్ చేసుకునే టైమింగ్ అదే కాబట్టి. ఇంకా కేక్ అయినా పోనీ బాగా చేశారా అంటే అది కూడా లేదు. మేము చాలా మంచిగా ఇచ్చాము, వాళ్ళు చేసింది అయితే చాలా బ్యాడ్గా అనిపించింది మాకు. అదొక్కటే మాకు కొంచెం డిసప్పాయింట్మెంట్. ఈ మొత్తం అంతా అరేంజ్ చేసింది ఎవరో కాదు, ఈ ఫ్యామిలీనే. మేము ఇంట్లోనే చాలా సింపుల్గా చేసుకుందామంటే లేదు, ఇలా అక్కడ బాగుంటుంది అని చెప్పి చేశారు. కానీ మాకైతే కొంచెం కూడా డిసప్పాయింట్మెంట్ లేదు, చాలా బాగా ఎంజాయ్ చేసాం. మా కన్వి పాప బర్త్డే అయితే మేము బాగా ఎక్కువ ఎంజాయ్ చేసాము. మాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. అందరం కలిసి ఇంట్లోనే ఫుడ్ వండుకొని ఇంట్లోనే తిందాం అనుకున్నాము. ఇంకా ప్లాన్ అంతా ఇక్కడికి షిఫ్ట్ అవ్వడం వల్ల ఇంకా ఫుడ్ ప్లాన్ కూడా మొత్తం షిఫ్ట్ అయిపోయింది. బర్త్డే కూడా మేము పెద్దగా ఎవరికి చెప్పలేదు. ఓన్లీ అమ్మ వాళ్ళు అత్తయ్య వాళ్ళతో అయితే అలాగా బర్త్డే సెలబ్రేట్ చేసేసాం. మా కన్వి పాప ఎంత ఎంజాయ్ చేసిందో మా కన్వి పాప కంటే మేము అంతకంటే ఎక్కువగా ఎంజాయ్ చేసాము. మాకైతే ఈ ప్లేస్ చాలా బాగా నచ్చింది, అంతా బాగుంది. కానీ పిక్స్ తీసుకునేటప్పుడే కొంచెం లైటింగ్ అనేది చాలా తక్కువ అనిపించింది. పిక్స్ అయితే అంత బాగా రాలేదు. వీడియో మాత్రం చాలా బాగా వచ్చింది, సూపర్గా అనిపించింది. ఇంకా మేము ఫుడ్కి అయితే అక్కడే దగ్గరలో ఉన్న టైమ్ స్క్వేర్ అనే రెస్టారెంట్కి వెళ్ళాము. నార్మల్గా ఎప్పుడైనా ఫంక్షన్స్ అయినప్పుడు అలా అమ్మ వాళ్ళతో బయటకు వెళ్ళి పెళ్ళిళ్ళలో తినేయడమే, కానీ ఇలా అందరం కలిసి ఒకటే ప్లేస్లో కూర్చొని తినడం అయితే ఇదే ఫస్ట్ టైం. చాలా బాగా అనిపించింది, చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఇక్కడ కూడా ఒక హాల్ ఉంది, చిన్న బర్త్డే పార్టీస్ ఫంక్షన్స్ అలా చిన్న చిన్నగా చేసుకోవచ్చు. మనం తినే ఫుడ్ బిల్ అయితే ఫిఫ్టీన్ థౌజండ్ అయింది అంటే మనకి ఆ హాల్ ఫ్రీగా వస్తుంది.
లేదు అంటే దానికి మనం సపరేట్గా అమౌంట్ కట్టాలి. మా బర్త్డే పార్టీ అయితే బయట అయిపోయింది కాబట్టి ఇంకా అందులో డీజే సాంగ్స్ ప్లే అవుతుంటే మా కన్వి పాప బాగా ఎంజాయ్ చేస్తుంది. ఫుడ్ కూడా చాలా టేస్టీగా ఉంది. నాన్ వెజ్నే కాదు, వెజ్ కూడా చాలా బాగుంది. ఎందుకంటే అందులో కొంతమంది వెజిటేరియన్స్ కూడా ఉన్నారు. వాళ్ళు తినే ఫుడ్ కూడా చాలా బాగుంది. ఫైనల్గా మా కన్వి పాప బర్త్డేని చాలా హ్యాపీగా సెలబ్రేట్ చేసుకుంది. ఇంకా ఫుడ్ అంతా కంప్లీట్ అయిపోయి అందరం బయటకు వచ్చాక చక్కగా ఒక ఫ్యామిలీ పిక్ తీసుకున్నాము. మీకు వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? బాయ్.